అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి ఆగస్టు ఇరవై ఆరవ తేదీన మంగళవారం నాడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందుగా
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్య ఉన్నా కానీ కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ, పెళ్ళి, సంతానం, ఇలా మీ సమస్యను బట్టి సరైనటువంటి మంచి పరిష్కార మార్గం మీకు దొరకాలంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేసి గురువుగారిని సంప్రదించి మీ సమస్య ఏమిటో తెలియజేసి సమస్య నుండి బయటపడండి. Six three zero nine eight one six eight one eight సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్.
ఇక ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఇప్పుడు మనం ఈ రాశి వారికి రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు వీరి జీవితంలో తలెత్తబోతున్నాయి, మీరు రేపటి రోజున వినబోతున్నటువంటి శుభవార్తలు, అలాగే మీరు రేపటి రోజున చేయవలసినటువంటి చిన్నపాటి పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల రేపటి రోజున మీకు మరింత ఎక్కువగా కలు కలుసుబాటుగా ఉంటుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా వివరంగా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు అనేవి రేపటి రోజున ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఏ దేవతారాధన మీకు రేపటి రోజున బాగా మేలు చేస్తుంది అనేటటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం.
ఈ రాశి వారు కూడా ఎలా ఉంటారంటే అండి, మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎదుటి వ్యక్తులు ఏదైనా కానీ కీడు తలపెట్టాలని చెప్పి చూస్తే వారికి ఒక పెద్ద గండంలాగా మారతారు. అదే వీరికి మంచిగా ఉండి వీరితో మంచిగా ఉంటే మాత్రం అందరితో కూడా చాలా ప్రేమపూర్వకంగా ఉంటారు. అంతేకాకుండా ఏదైనా అవసరం అయ్యి వీరి దగ్గరకు వస్తే కూడా ఆ అవసరానికి సరిపడా ఏదైనా సలహాలు కానీ, లేదంటే వీరి దగ్గర ఉంటే ఏదైనా ధన సహాయం చేయడం కానీ ఇటువంటివి చేస్తారు. అయితే వాస్తవంగా చూస్తున్నట్లయితే వీరికి బాగా కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే కోపంలో ఏదైనా అన్నప్పటికీ కూడా, తొందరపడి ఏదైనా ఒక మాట అన్నప్పటికీ కూడా వెనక్కి తీసుకుంటారు. అయ్యయ్యో ఆలోచించకుండా ఏదో పొరపాటున కోపంలో ఒక మాట అనేసామో క్షమించండి అని చెప్పేసేటటువంటి పెద్ద మనసు కూడా వీరికి ఉంటుంది. అలాగే వీరికి తెలివితేటలు, ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్యంగా ఏ సమస్యనైనా ఎదుర్కొంటారండి. అలాగే ఎన్నో కష్టాలు, బాధలు అనుభవిస్తున్నప్పటికీ కూడా పైకి ఏమాత్రం ఎవరికీ కనిపించకుండా చాలా నటిస్తూ ఉంటారు. అంటే మేము పలానా బాధను అనుభవిస్తున్నాం అనేటటువంటి ఆ యొక్క బాధను, ఆ బాధకు కారణమైనటువంటి వీరి యొక్క ముఖవర్చస్సును ఎక్కడా కూడా కనిపించకుండా పైకి అందరి పట్ల కూడా నవ్వుతూ చక్కగా ఆ యొక్క కష్టాలన్నీ కూడా దాచిపెడుతూ ఉంటారు. అయితే రేపటి రోజున మీరు ఏ పని చేసినా కూడా మీకు మంచి లాభాలు అనేవి అనుకూలమైనటువంటి ఒక గొప్ప రోజుగా మిగలబోతుందండి. అంటే గతంలో చాలా వరకు మీకు పెండింగ్లో ఉన్నటువంటి పనులు కావచ్చు, లేదంటే వినబోతున్నటువంటి శుభవార్తలు, వినే వరకు వచ్చి ఆగిపోయినటువంటి శుభవార్తలు, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులు, అలాగే వ్యాపారంలో లాభాలు రాక చాలా రోజుల నుండి విసుగు చెందినటువంటి వారు, ఇక వ్యాపారం కూడా అవసరం లేదు, మూసేసుకుంటే సరిపోతుందని చెప్పి అనుకున్న వారికి కూడా ఒక ఆశ్చర్యకరమైనటువంటి రోజుగా రేపటి రోజున మిగలబోతుంది. అనూహ్యమైనటువంటి లాభాలు కూడా మిమ్మల్ని తప్పకుండా వరిస్తాయని చెప్పుకోవాలి. మీరు ప్రశాంతంగా నిర్మలంగా ఉండండి. అలాగే రేపటి రోజున మీరు చేసుకోవాల్సినటువంటి చిన్నపాటి పరిహారాలు కూడా చేసుకోవడం వల్ల మరింత అనుకూలంగా ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా కుటుంబానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే కుటుంబంలో ఏ సమస్య ఎదురైనా కానీ కుటుంబానికి మేమున్నామనేటటువంటి ఒక మంచి ధైర్యం మీ ద్వారానే ఏర్పడుతుందండి. అంటే మీరు ఇచ్చేటటువంటి సపోర్ట్ అలా ఉంటుందన్నమాట. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏ సమస్య వచ్చినా కూడా మీరే ముందుంటారు. అలాగే మీ తోబుట్టువులను, సోదర సోదరీమణులను వీళ్ళందరినీ కూడా చాలా ప్రేమపూర్వకంగా అందరినీ కూడా, అంటే ఈ రోజులో ఎవరు ఉండరు కదండి అలాగా, కానీ ఈ రాశి వారు ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అనేటటువంటి స్వభావంతో కుటుంబమే ప్రాధాన్యం అని చెప్పి కుటుంబానికి చాలా ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అలాగే ఎటువంటి కొరత అనేది మీ జీవితంలో లేకుండా చక్కగా రేపటి రోజున మీరు చాలా కష్టజీవులు కాబట్టి మీరు అనుకున్నట్టు దానికోసం ఎంతైనా కష్టపడతారు, ఏదైనా కానీ పోరాడతారు. పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా కూడా ఏంటంటే పట్టుదలతో పూర్తి చేస్తారు. ఏదైనా ఒకటి అనుకున్నారనుకోండి, దాన్ని సాధించేంత వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం మీ సొంతం అని చెప్పుకోవాలి. అయితే వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది చాలా రోజుల నుండి మీకు లభించడం లేదండి. అలాగే అదృష్టం అనేది కూడా అంటే మీకు ఆవగింజంత దూరంలో ఉందనే చెప్పుకోవచ్చు. కాబట్టి చాలా ఇబ్బందులను ఎదుర్కొన్నారు ఇప్పటికే. అయితే రేపటి రోజున కొంతవరకు విభిన్నమైనటువంటి రోజుగా రేపటి రోజున మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే మీరు చేసే పనిలో కూడా మంచి లాభాలు మిమ్మల్ని వరిస్తాయి. ఆదాయం కూడా కొంచెం రెట్టింపు అవ్వడం చూస్తారు. అలాగే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు అనుభవించి ఏ పని చేసినా కూడా ఇక ఇబ్బందులను ఎదుర్కొంటూ విసిగిపోయిన వారికి కూడా రేపటి రోజున చిన్నా చితగా లాభాలు రావడం స్టార్ట్ అవుతాయన్నమాట. అలాగే కాలం కలిసి వస్తుందని అంటూ ఉంటారు కదా, మీకు కూడా కాలం కలిసి వస్తుంది అనే చెప్పుకోవాలండి. ఇక ఇప్పటి వరకు కూడా మీరు పడినటువంటి కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి శుభవార్తలు వింటారు. జీవితంలో మీరు సాధించాలనుకున్న ప్రతి ఒక్కటి కూడా ఒక మంచి ప్రణాళిక వేసుకొని దాన్ని ఏది చేస్తే బాగుంటుంది, ఏది చేయకపోతే బాగుంటుంది అనే దాని గురించి ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని అప్పుడు చేయండి. అలాగే మీకు రేపటి రోజున మీ బిహేవియర్ కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. వ్యాపారస్తులు ముందుగా చెప్పాలంటే వ్యాపారస్తులు ఏంటంటే మీ దగ్గరికి ఏదన్నా కానీ ఒక పని నిమిత్తం కానీ లేదంటే వ్యాపారంలో ఏదైనా కొనుగోలు చేయడానికి వచ్చినటువంటి కస్టమర్లతో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం చూసుకున్నట్లయితే రేపటి రోజున కుమారస్వామి మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వినాయక స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా రేపటి రోజున మీపై పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున ఓం గం గణపతయే నమః అనేటటువంటి నామాన్ని ప్రతినిత్యము కూడా కాకుండా, అంటే ప్రతినిత్యం మీకు వీలుంటే ప్రతినిత్యం ఆ నామాన్ని జపించుకుంటే సరిపోతుందండి. రేపటి రోజున మాత్రం ఓం గం గణపతయే నమః అనేటటువంటి ఈ యొక్క గణపతి యొక్క నామాన్ని రేపటి రోజున స్మరించుకోండి. మిగతా రోజులలో మీ ఇష్టదైవ నామస్మరణ కానీ లేదంటే పరమేశ్వరుడు యొక్క నామాన్ని ఓం నమః శివాయ అనేటటువంటి నామాన్ని ఇటువంటివి మీ ఇష్టదైవానికి సంబంధించినటువంటి నామాలు ఉంటాయి కదా, అవి సంబంధించినటువంటి నామాలను పఠించుకున్నా కూడా సరిపోతుంది. అలాగే మీ సీక్రెట్ విషయాలు రేపటి రోజున బయట వారికి అసలు చెప్పుకోకండి. అలాగే కొంచెం మిమ్మల్ని చిన్న చూపు చూస్తారు. అలాగే ముందు ముందు రోజుల్లో మీకు పెద్ద ప్రాబ్లంగా మారుతారు. మొహమాటానికి పోయి ఇదిగోండి మేము ఇలా చేస్తున్నాము అని చెప్పేసి వారికి అన్ని విషయాల గురించి కూడా మీ గుట్టు గురించి అన్నీ చెప్పకండి. మీరు ఫ్యూచర్లో వాళ్ళ గురించి బాధపడతారు. వారు మీ పనికి అడ్డు తగలమే కాకుండా మీరు ఎంత చెప్పినా కూడా వినరు. ఏం చేసినా కూడా మాది మేము మా ఇష్ట ప్రకారం మేము చేసుకుంటాం, మీరెవరు చెప్పాల్సిందని చెప్పనని చెప్పి మిమ్మల్ని వాదిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎంతవరకు ఉండాలి అంతవరకే ఉండండి. ఎంతవరకు మీ విషయాల గురించి చెప్పుకోవాలనే దాని గురించి ఆలోచించుకుని అంతవరకే చెప్పుకుంటే మంచిది. అలాగే మీకు ఏదైనా సహాయం చేసిన వారికి కూడా, అంటే మీరు ఎవరికైనా సహాయం చేసినా కూడా రేపటి రోజున అది మీకు ఎదురు దెబ్బ తగులుతుందనమాట. అంటే ఏదైనా కానీ అంటే మధ్యవర్తిత్వంగా హామీలు ఉండడం కానీ, లేదంటే అనవసరంగా షూరిటీ సంతకాలు చేయడం కానీ, ఇటువంటి విషయాల్లో కొంచెం దూరంగా ఉండండి. కోర్టుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి లాభాలు రేపటి రోజున మీరు అంటే మీకు తగిన విధంగా మంచిగా ఒక న్యాయపూరితమైనటువంటి ఒక జడ్జిమెంట్ అనేది మీకు వస్తుందన్నమాట. అలాగే రేపటి రోజున మీకు ఏ పనైనా కానీ సులువుగా చేశాము అనేటటువంటి భావన మీలో కలుగుతుంది. మీ పనిలో కొంచెం ఒత్తిడి కూడా తగ్గుతుంది. అలాగే మీ కుటుంబంతో చాలా చక్కగా ప్రాధాన్యతని ఇవ్వడమే కాకుండా వారితో సంతోషంగా రేపటి రోజున గడపబోతున్నారు. మీ మనసుకు కూడా పాతకాలంగా అంటే పాత రోజులుగా ఏదైనా గాయాలు మిగిల్చినటువంటి బంధాలు కూడా తిరిగి మీ జీవితంలోకి వస్తాయని చెప్పుకోవాలి. అంటే రాత్రిలోపు మీరు వదులుకున్నటువంటి బంధాలు కానీ ఇవన్నీ కూడా తిరిగి మరలా మీ జీవితంలోకి వస్తాయి. అంతేకాకుండా ఒక కొత్త బంధం అనేది కూడా మీ జీవితంలోకి ప్రవేశిస్తుందండి. అంటే అది ప్రేమికురాలో ప్రేమికుడో కావచ్చు, లేదంటే మీ యొక్క బంధంలోనే అంటే మీ మీ ఇంట్లో ఉన్నటువంటి బంధువర్గంలో నుంచే ఏదైనా కానీ ఒక బంధం అనేది కొత్తగా మీ జీవితంలోకి అడుగు పెట్టబోతుంది. అలాగే కొన్ని ఆటంకాలు కూడా జరిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీకు ఏ సమస్య కూడా పెద్దగా బాధ పెట్టదు, కానీ కొన్ని ఏదన్నా కానీ ఇంపార్టెంట్ విషయంలో ఏదన్నా ఇట్లా జరిగితే బాగుండని చెప్పి అనుకున్నటువంటి విషయంలో కొన్ని ఆటంకాలు అనేవి ఏర్పడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ప్రేమికులకు కూడా రేపటి రోజున బాగా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీకు అలాగే మీ కుటుంబంలో ఏదైనా కానీ ప్రేమకు సంబంధించినటువంటి చర్చలు వచ్చినప్పుడు ఇలా మేము ఇలా ప్రేమిస్తున్నాము అని చెప్పి ఏదన్నా కానీ మీ ప్రేమ వ్యవహారాలు చెప్పుకోవడం వల్ల మీ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే సోదర సోదర వర్గంతో ఆస్తి తగాదాల విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే బంధాన్ని దూరం చేసుకునేటటువంటి అవకాశాలు కాకుండా బంధాన్ని మరింత ఎక్కువగా వృద్ధి చేసుకోవడానికి మీరు తప్పకుండా ప్రయత్నించండి. ఏదైనా ఒక మా వారు ఒక మాట అన్నా కూడా మీరు పెద్దగా పట్టించుకోకుండా అలాగే వారితో చక్కగా రాధాంతం చేసేసి గొడవకు దిగేసి మాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి ఏది అనుకోకండి. మీరు ఏది కూడా ఆశించరు, కానీ ఇలా ఏదో ఒక వాదన మీకు కొంచెం రేపు వివాదంగా మారబోతుంది మీ జీవితంలో. కాబట్టి ఈ విషయంలో మీరు ఒత్తిడికి గురయ్యేటటువంటి అవకాశం, అలాగే ఆ బంధాన్ని కూడా కొంచెం కోల్పోయేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ఎన్ని పనులు చేస్తున్నా ఎన్నున్నా కానీ ఏంటంటే కొన్ని విషయాల్లో మనం ఏదైనా కానీ అనవసరంగా అయ్యయ్యో అని చెప్పేసి అంటే ముందు జాగ్రత్త పాటించకుండా నోరుంది కదా అని చెప్పేసి మాట్లాడటం కానీ, లేదంటే అనవసరంగా ఏదైనా డెసిషన్ తీసుకున్నా కానీ అది మనకి పెద్ద ఎదురు దెబ్బ తగిలేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మన బంధాలు మనం దూరం చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఒకటి రెండు సార్లు ఆలోచించుకోండి. అలాగే మీరు చేసినటువంటి సహాయం కూడా ఎవరికైనా ఎంతవరకు చేయాలో అంతవరకు చేస్తే లిమిట్గా ఉండడం వల్ల మీకు కూడా ఏంటంటే మీరు చేసినటువంటి ఆ యొక్క సహాయం మీకు మంచిగా ఒక పేరును, అలాగే మీకు ఏది కూడా ఇబ్బంది కలగకుండా ఉండేటటువంటి విధంగా ఉంటుంది. అలాగే రేపటి రోజున కొత్త పనులు కూడా మొదలు పెట్టాలనుకుంటే రేపటి రోజున మీకు పెద్దగా కలిసి రా కలిసి రాదనే చెప్పుకోవాలి. అంతేకాకుండా రేపు ఏదైనా కానీ మీరు బయటకు వెళ్ళాలంటే కనుక ఇష్టదైవ నామస్మరణ, అలాగే ఓం గం గణపతయే నమః అనేటటువంటి నామాన్ని జపించుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని కానీ గణపతి ఆలయాన్ని కానీ సందర్శించుకొని చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని కూడా పాత్రలవ్వండి. ఉదయం సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీకు వీలు కుదిరితే పేదలకు ఏదైనా కానీ మీ పట్ల అంటే మీకు మీ శక్తి మేరకు ఏదో ఒకటి సహాయం అయితే చేయండి. అది ధనపరంగా కావచ్చు, వస్తురూపంగా కావచ్చు. ఇలా మీరు ఏదైనా కానీ వారికి చేసేటటువంటి సహాయం కూడా మీకు రెట్టింపు అయినటువంటి పుణ్యం వచ్చేలా చేస్తుంది. మరి ఈ విధంగా అయితే ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు.